దేవర సినిమాకు సూపర్ హిట్ టాక్ అంటూ రాలేదు, కానీ మిక్స్డ్ టాక్తోనే బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ కలెక్షన్ని మిక్స్డ్ టాక్తో కూడా సొంతం చేసుకుంటూ దూసుకుపోతుంది. టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవర. 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ నుండి వచ్చిన సోలో హీరో మూవీ అవగా అన్ని చోట్ల రిమార్కబుల్ కలెక్షన్తో దూసుకుపోతుంది. మొదటి వీకెండ్ని ఊహకందని కలెక్షన్స్తో కంప్లీట్ చేసుకుంది. మిగిలిన ఏరియాల కలెక్షన్స్ ముందు నుండి అంచనాలకు తగ్గట్లే జోరు చూపించగా, హిందీలో సాలిడ్ గ్రోత్ని చూపించిన సినిమా మొదటి నుండి కూడా ఓవర్సీస్లో మాత్రం అనుకున్న దానికి మించి ఎక్సలెంట్ బుకింగ్స్తో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. సినిమా నార్త్ అమెరికాలో 5 మిలియన్ మార్క్ రేంజ్తో ఊచకోత కోసింది. టోటల్ ఓవర్సీస్లో కూడా సెన్సేషనల్ కలెక్షన్స్తో వీకెండ్లో రచ్చ చేసింది. ఓవరాల్గా total overseas pre release business 27 కోట్ల దాకా ఉండగా, సినిమా 2 రోజుల్లోనే బిజినెస్ను రికవరీ చేసేసింది. ఇక మూడవ రోజు నుండి అడ్వాంటేజ్తో సాధించిన కలెక్షన్స్తో 30 కోట్ల మార్క్ వైపు పరుగులు పెడుతుండగా, టోటల్ ఓవర్సీస్లో బ్రేక్ ఈవెన్ని అందుకుంది. లాభాలు సొంతం చేసుకోవడం మొదలుపెట్టింది. ఓవరాల్గా ఈ సినిమా మిక్స్డ్ టాక్తోనే మాస్ కంటెంట్తో ఓవర్సీస్లో ఫస్ట్ బ్రేక్ ఈవెన్ని అందుకొని మాస్ రచ్చ చేయగా, మిగిలిన ఏరియాలు ఇండియాలో north India, south India, Andhra Pradesh ఈ ప్రాంతాల్లో ఇక ఎన్ని రోజుల్లో బ్రేక్ ఈవెన్ అందుకుంటుందో చూడాలి మరి.